Pawan Kalyan, నేను శాసనసభకు అడుగు పెడతాను, దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి ఆపు అన్నాడు. ఆయన దేనికి పార్టీ పెట్టాడు? ముఖ్యమంత్రి అవుతానని పార్టీ పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకు ఇప్పుడు శాసనసభకి వెళ్ళటానికి రెండు పార్టీలను కలుపుకుంటూ కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. నవనీత్ కౌర్ అని చెప్పి మహారాష్ట్ర పార్లమెంట్ సభ్యురాలు అయింది, హీరోయిన్. మనకి పక్కన సుమలత గారు ఓల్డ్ హీరోయిన్ ఎంపీ అయింది. వాళ్ళిద్దరూ ఇండిపెండెంట్లుగా పోటీ చేసి హీరోయిన్లు ఎంపీలు అయ్యారు. ఈయనేమో super star, mega power star, package star, package star. ఈ ఆఖరిని ఎన్ని స్టార్లు ఉంటే అన్ని స్టార్లు ఉన్నాయి ఈయనకి. 16 పాటలు సపోర్ట్ చేసుకుని నేను శాసనసభలో అడుగు పెడతాను నువ్వు పని చెబుతున్నాడు. శాసనసభకి వెళ్ళటానికి ఇండిపెండెంట్ గా పోటీ చేస్తా ఇద్దరు హీరోయిన్ లాగా.